అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు మనకి ఇచ్చిన ఈ నూతనమైనటువంటి దినాన్ని బట్టి, మరి జూలై మాసం అంతా మనల్ని కాపాడి ఆగస్టు మాసంలోకి మనల్ని నడిపించిన దేవుడికి మహిమ. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం మత్తయి సువార్త పదిహేను ఇరవై ఎనిమిది, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే నీకు అగునుగాక. ఆమెన్. దేవుడు ఈరోజు మనతో చెప్తున్నాడు, నీవు చూపిస్తున్నటువంటి విశ్వాసం ఎంతో గొప్పది కనుక నేను నిన్ను బాగు చేస్తూ ఉన్నానని చెప్తున్నాడు. ఈరోజు అనారోగ్య పడకలో ఉంటే కనుక ప్రభు నన్ను బాగు చేయమని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధులైన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈరోజు నువ్వు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈరోజు మమ్మల్ని సజీవులుగా నూతన నెలలోనికి నడిపించినందుకు వందనాలు ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టండి, బాగు చేయండి అయ్యా. నీకు స్తోత్రాలు నాయనా. ఇదిగో నీ విశ్వాసం గొప్పదన్నావు నాయనా. అయ్యా, నమ్మిన వానికి సమస్తము సాధ్యమన్నావు ప్రభా. దయచేసి ఈరోజు అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను కూడా ముట్టమని ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి బిడ్డ రాకపోకలు ఎందు తోడుగా ఉండమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మరి ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే అండి. దేవుడు మీకు తోడైనను గాక. మరి మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి కూడా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. అన్ని విషయములలో మీ క్షేమమును భద్రతను ప్రభు కలుగచేయును గాక. ఆమెన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి స్తోత్రం.